Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు అండి. ఈ కొత్త సంవత్సరం మన అందరి జీవితాల్లో కొత్త సంతోషాలని, కొత్త ఉత్సాహాలని, కొత్త కొత్త సంపదల్ని తీసుకురావాలని కోరుకుంటున్నాను. మీరందరూ కూడా ఉగాది బాగా సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నా. అండ్ అలాగే ఇవాల్టి వీడియోలో మా ఉగాది పూజ మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. మా ఇంట్లో ఉగాది ఏంటంటే మగవాళ్ళే సెలబ్రేట్ చేస్తారండి. అంటే ప్రసాదాలు చేయడం, ఇట్లా కంకణాలు కట్టడం, ప్రసాదం కుండక్కి అంతా రెడీ చేయడం, ఇవన్నీ కూడా మగవాళ్ళే చేస్తారన్నమాట. సో మా వారు పొద్దున్నే ఉగాది పచ్చడి ఈ కంకణాలు అన్నీ రెడీ చేసి అందరికీ కట్టేశారు. ఇంకా పొద్దున్నే అందరం హెడ్ బాత్లు చేసేసి ఫస్ట్ అయితే ఇల్లంతా సాంబ్రాణి పొగ వేసేస్తున్నానండి. సాంబ్రాణి వేయంగానే ఒక మంచి ఫెస్టివ్ ఫీల్, డివైన్ ఫీల్ వచ్చినట్లు అనిపిస్తుంది. సో మార్నింగ్ ఈరోజు పండగనే ఏమో అందరం పొద్దున్నే లేచిపోయామన్నమాట. పిల్లలు కూడా మార్నింగే లేచిపోయి స్నానాలు చేసేసి కొత్త బట్టలు వేసేసుకున్నారు. ఇంకా మగపిల్లలకి కొత్త బట్టలు అంటే ఏముంటాయి చెప్పండి, అవే టీషర్ట్లు అవే ప్యాంట్లు, మహా అయితే కుర్తాలు కొనాలంతే. ఇంకా వాళ్ళు లేదు టీషర్ట్లేనంటే టీషర్ట్సే తీసుకున్నాం అనమాట, అవే వేసుకున్నారు కొత్తవి. ఇంకా న్యూ ఇయర్ అనేసరికి మనం కొత్త కొత్త రెజల్యూషన్స్ తీసుకుంటూ ఉంటాం కదండి. జనరల్గా జనవరి ఫస్ట్కి ఎక్కువ తీసుకుంటూ ఉంటాం. బట్ మన తెలుగు సంవత్సరానికి కూడా మనం కొత్త రెజల్యూషన్స్ అయితే తీసుకోవాలి కదా, to have a better life. మనలో కొన్ని ఏవైతే మార్చుకోవాలని అనుకుంటున్నామో, ఏవైతే చిన్న చిన్న టార్గెట్స్ పెట్టుకొని రీచ్ అవ్వాలనుకుంటున్నామో అట్లాంటివి ఇలా ఏదన్నా ఒక అకేషన్ రోజు తీసుకుంటే బాగుంటుంది అని అనిపిస్తుంది. మనం డెసిషన్ తీసుకోవడానికి ఏ రోజైనా పర్వాలేదులేండి, బట్ ఇలా ఏదన్నా ఒకటి ఖచ్చితంగా తీసుకోవాలి అని పెడితే బాగుంటుంది కదా అన్నట్లుగా అనుకొని మేము కూడా మా వారు నేను కూర్చొని బాగా డిస్కస్ చేసుకొని కొన్ని రెజల్యూషన్స్ అయితే తీసుకున్నాము. సో మేమైతే కొన్ని రెజల్యూషన్స్ తీసుకున్నాం అన్నాను కదండి. దానిలో మెయిన్గా కొంచెం ఫైనాన్షియల్ ప్లానింగ్ ఒకటి కొంచెం మారుస్తున్నాం అనమాట. ఇప్పటివరకు ఒకలా నడిచింది, ఇప్పటి నుంచి ఒకలాగానని కొంచెం ఫైనాన్షియల్ ప్లానింగ్ అవి మార్చుకున్నాము. కొన్ని ఇన్వెస్ట్మెంట్స్ అవి, కొన్ని డైవర్సిఫికేషన్స్ లాంటివన్నీ కూడా చేసుకుని ప్లాన్ చేసుకున్నాము. అండ్ అలాగే మేము స్పెండ్ చేసే టైం కూడా కొంచెం క్వాలిటీ టైం స్పెండ్ చేసేలాగా, కొంచెం ఎక్కువ టైం అలాట్ చేసుకునేలాగా ఒకరికొకళ్ళు అనుకుంటున్నాం అనమాట. జనరల్గా వీక్ డేస్ అంతా ఎవరి పనిలో వాళ్ళు ఉంటామండి. ఆయన కూడా ఫుల్ బిజీగా ఉంటారు, ఆయన కూడా మేనేజర్ కదా. వీకెండ్ వస్తే మాత్రం ఫ్యామిలీ టైం అన్నట్లుగా ఎక్కువ స్పెండ్ చేస్తూ ఉంటాం అనమాట. సో అలా కాకుండా వీక్ డేస్లో కూడా కొంచెం వర్కింగ్ అవర్స్ లాంటివి ఫిక్స్ చేసుకోవాలి అనుకుంటున్నాము. లేట్ నైట్ వర్క్ వర్క్ చేయడము, ఎక్కువ స్క్రీన్ చూడడం, మెయిన్గా స్క్రీన్ టైం తగ్గించాలి అని అనుకుంటున్నాము అది. అండ్ మేమిద్దరం కొంచెం క్వాలిటీ టైం స్పెండ్ చేసేలాగా, ఎందుకంటే పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు ఎప్పుడు పిల్లలు పిల్లలు నన్ను వాళ్ళతోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తాము. బట్ పిల్లలు కొంచెం పెద్దగా అయిన తర్వాత we need to concentrate on our selves అనమాట. సో మన రిలేషన్, మన బాండింగ్ ఇవన్నీ కూడా మళ్ళీ ఫ్రెషన్ అప్ అవ్వాలి కదా. ఎందుకంటే మనం ఏది కొత్త ఏం చేసినా పిల్లల కోసం పిల్లల కోసం అన్నట్లుగా మనకు కొన్ని సంవత్సరాలుగా అలవాటు అయిపోయింది. Now it's time to concentrate on our relation. So నేను మా వారి కోసం చేయడం, మా వారు నా కోసం చేయడం లాంటివి కొన్ని చేయాలి.
అని అనుకుంటున్నాం అనమాట. సో అలాగా కొన్ని రెజల్యూషన్స్ అయితే తీసుకున్నాము. మరి మీరేం రెజల్యూషన్స్ తీసుకున్నారండి? హెల్త్ పట్ల కానివ్వండి, ఫైనాన్స్ పట్ల కానివ్వండి, రిలేషన్స్ పట్ల కానివ్వండి, anything, it can be anything అనమాట. మనం మార్చుకోవాలి అనుకున్నది ఏదైనా సరే, ఏదైనా కొత్త హ్యాబిట్ చేసుకోవడం కానివ్వండి, లేదా ఏదైనా బ్యాడ్ హ్యాబిట్ మానేయడం కానివ్వండి, ఇట్లాంటివన్నీ కూడా మనం ప్లాన్ చేసుకోవచ్చు. సో మీరేమన్నా అలాంటివి ఏమన్నా తీసుకుంటే డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇన్ కేస్ అది బాగుంది అని అనిపిస్తే చూసిన వాళ్ళు, నేను కూడా కమెంట్ చదివిన వాళ్ళం మనం కూడా అది ఇంప్లిమెంట్ చేయొచ్చు కదా, అందుకని అడుగుతున్నా అనమాట. ఇంక ఇల్లంతా సాంబ్రాణి వేసిన తర్వాత పిల్లలు కూడా ఒకరికొకరు వాళ్ళు సాంబ్రాణి వేసేసుకున్నారు జుట్టుకి. అండ్ తర్వాత నన్ను కూడా పిలిచి అమ్మ నువ్వు రా అని చెప్పి నా జుట్టుకు కూడా వాళ్ళు సాంబ్రాణి వేస్తున్నారు. సాంబ్రాణి వేయంగానే చాలా మంచి ఫ్రెష్ ఫీలింగ్ అనిపిస్తుంది కదా. ఇంకా పొద్దున్న నుంచి వాళ్ళు తోరణాలు కట్టడాలు ఈ పనులన్నీ వాళ్ళే చేస్తూ ఉన్నారనమాట. అంటే మామయ్య గారు అన్నీ అల్లి పెడతారు మామిడాకులు అన్నింటినీ ఇలాగా తోరణంలాగా, అవి ఇంకా వీళ్ళు మొత్తం గుమ్మాలకు అవి కట్టేశారు. పిల్లలు కూడా బాగానే హైట్ అయ్యారు కదండి, వాళ్ళే కట్టేశారు. మా వారు ఇంకా ఉగాది పచ్చడి ఇవన్నీ చేసేసి అన్ని ప్రిపరేషన్స్ అన్నీ చేసేసారనమాట. ఇంకా నేను ఫస్ట్ పూజ చేసేసుకుందాము అని చెప్పి పొద్దున్నే పూజ చేసుకుంటున్నా. జనరల్గా కొంచెం లేట్గా చేసుకుంటా అనమాట పూజ, హడావిడిగా ఎందుకు అన్నట్లుగా అన్ని పనులు అయ్యాక చేసుకుందాం అనుకుంటా. బట్ ఈరోజు అందరూ ఎర్లీగా లేచి పనులన్నీ ఫినిష్ అయిపోయేసరికి సరే ముందు పూజ చేసుకుందాము అని చెప్పి మొత్తం రెడీ చేసుకుంటున్నాను అనమాట. అంటే ముందు రోజే మనం అన్నీ రెడీ చేసుకుంటాం కదండి, పూజ షెల్ఫ్ అంతా కూడా క్లీన్ చేసేసుకొని అన్నీ కడిగేసుకొని మొత్తం అంతా సర్ది పెట్టేసుకున్నాను డైరెక్ట్గా. ఇంక అందుకే ఇంకా పువ్వులు అవి పెట్టేసి పూజకి రెడీ చేస్తున్నా. అండ్ నా గెటప్ ఇదే అనుకుంటున్నారేమో, కాదండి, ముందు అన్నీ రెడీ చేసేసుకొని ఆ తర్వాత కట్టుకొని మంచిగా అప్పుడు రెడీ అయ్యి పూజ చేసుకుంటాను అనమాట దేవుడి దగ్గర కూర్చొని. ఎందుకంటే మంచిగా రెడీ అయ్యి పూజ చేసుకోవడం అనేది మా ఇంట్లో చిన్నప్పటి నుంచి కూడా అలవాటు. మా అమ్మ ఎప్పుడు అయినా సరే ఏ పండగకైనా సరే మంచిగా రెడీ అయ్యి చేసుకుంటుంది. సో అదే అలవాటు మాకు కూడాను. సో అందుకని ముందు అరేంజ్మెంట్లు ఇట్లాంటివన్నీ ఈ గెటప్లో కానిచ్చేసి ఆ తర్వాత కొత్త చీర కట్టుకుంటా అనమాట. అండ్ ఇదిగోండి, ఇదే నా కొత్త శారీ, మంచి బ్లూ కలర్ శారీ అనమాట. ఇది సాఫ్ట్ జార్జెట్ మెటీరియల్లో వచ్చింది. శారీ అంతా ఆల్ ఓవర్ ఫ్లోరల్ బుటీస్ లాగా వచ్చి చిన్న చిన్న బుటాలు కూడా వచ్చినాయి. బార్డర్ వచ్చి పైన కింద కూడా సేమ్ బార్డర్, బార్డర్కి లాగా పైపింగ్ కూడా వచ్చింది స్కై బ్లూ కలర్ తోటి. మంచి పార్టీవేర్ శారీ అనమాట. సాఫ్ట్గా ఉంది, ఎంత కంఫర్టబుల్గా ఉంటుందో కట్టుకుంటే అంత కంఫర్టబుల్గా ఉంది. ఇది Jaisica Sarees అని సూరత్లో ఉంటుందండి వీళ్ళ షాపు, బట్ ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది, వాళ్ళ దగ్గర తెప్పించుకున్నాను ఈ శారీ. అండ్ దీనిపైకి ఒక బ్యూటిఫుల్ Jewellery కూడా ఆర్డర్ చేశాను. ఇదిగోండి, ఇదే ఆ కొత్త Jewellery. ఇదైతే ఎప్పుడెప్పుడు వేసుకోవాలా అని వెయిట్ చేస్తూ ఉన్నాను అనమాట. మంచి జీజే ఫినిష్తో వచ్చిన ఒక నెక్లెస్ అనమాట. ఇలాగ స్టెప్ స్టెప్లుగా ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కదండి, ఇలాగ ఫైవ్ లైన్స్గా వచ్చిందనమాట. వచ్చి మధ్యలో ఇలా గ్రీన్ స్టోన్ తోటి పెద్ద పెండెంట్ లాగా వచ్చింది. అండ్ దీనికి మంచి ఇయర్ రింగ్స్ కూడా చాలా మంచి సైజ్ తోటి బాగా వచ్చినాయి. నాకు పెద్ద ఇయర్ రింగ్స్ వస్తే బాగా నచ్చుతాయి. దానికి వెనక చూసారు కదా, ఇలా క్లిప్ తోటి మొత్తం వైట్ స్టోన్స్, కింద చిన్న చిన్న బుట్టలు అండ్ ఇలాగ పర్ల్స్ వేలాడుతున్నట్లుగా ఇలా వచ్చింది. ఫినిష్ అయితే అసలు ఆసమ్ ఫినిష్ ఉందండి, ఇంకా డైమండ్ Jewellery లాగా అనిపిస్తూ ఉందన్నమాట. నా దగ్గర ఆల్రెడీ వైట్ Jewellery ఉంది, కాకపోతే చోకరు, హారము, వడ్డానం ఇలా ఉంది. ఈ టైప్ ఆఫ్ సెట్ అయితే లేదు. అందుకని చాలా రోజుల నుంచి ఇలాంటి స్టెప్ స్టెప్స్ ఉన్నది ట్రై చేయాలి అనుకున్నా. Finally I got this one.
ఈ Jewellery sparkles by Lasya అని Instagram page నుంచి ఆర్డర్ చేసిన Jewellery అండి. వీళ్ళతో ఇంతకుముందు కూడా నేను ఒకసారి Jewellery తీసుకున్న లాంగ్ బ్యాక్, కంటె మోడల్ అవి తీసుకున్నాను అనమాట. చాలా బాగున్నాయి. అవి ఇన్నాళ్ళైనా సరే అస్సలు చెక్కు చెదరలేదనమాట, క్వాలిటీ చాలా బాగుంది. సో అందుకని వాళ్ళ దగ్గరే ఇదిగోండి ఇది చూసారు కదా, ఇది కూడా ఒక సింపుల్ కంటే, జస్ట్ ఇట్లా మధ్యలో ఒక పింక్ స్టోన్ వచ్చి చుట్టూ ఇలా వైట్ స్టోన్స్ తోటి వచ్చింది. ఒక సింపుల్ నెక్లెస్ ఏమన్నా కావాలి నేను అనుకున్నాను. సో అందుకని ఇది ఆర్డర్ చేసుకున్నాను అనమాట. అంటే అన్నిటి మీదకి హెవీగానే వేసుకోవాలని లేదు కదా, అలా అందుకని. అండ్ దీనిలో ఏంటంటే ఇది అడ్జస్టబుల్. ఈ పెండెంట్ చూసారు కదా పింక్ స్టోన్, దానికి వెనక్కి ఇలాగ స్క్రూ వస్తుంది. ఆ స్క్రూ తీసేసి మనం స్టోన్స్ రీప్లేస్ చేసుకోవచ్చు వేరే కలర్వి. ఇయర్ రింగ్స్ అయితే ఇలా జస్ట్ స్టడ్స్ లాగా వచ్చినాయి, జస్ట్ వైట్ స్టోన్స్ మధ్యలో ఇలాగ పింక్ స్టోన్. ఈ మధ్యలో ఉన్న స్టోన్ కూడా మనం చేంజ్ చేసుకోవచ్చు అనమాట. దీనికి మనకి blue colour, green colour and white colour stones ఇచ్చారు. కంటెలో మధ్యలో స్టోన్, ఇయర్ రింగ్ స్టోన్స్ ఇలా వచ్చినాయి. సో చేంజబుల్ అనమాట, మన శారీని బట్టి మనం పేర్ చేసుకోవచ్చు. ఈ రెండు సెట్స్ అయితే నేను స్పార్కిల్స్ బై లాస్యా అని Instagram page నుంచి ఆర్డర్ చేసి తెప్పించుకున్నాయండి. క్వాలిటీ చాలా బాగున్నాయి, డిఫరెంట్గా ఉంటాయి కలెక్షన్, ప్రైజెస్ కూడా రీజనబుల్గా ఉంటాయి. మీరు ఒకసారి చెక్ చేసి చూడండి వాళ్ళ Instagram page, వాళ్ళ డీటెయిల్స్ అన్నీ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. ఆల్రెడీ ఇంతకుముందు కూడా నేను తీసుకున్నాను, క్వాలిటీ బాగుంది అని చెప్పి మళ్ళీ ఇంకా ఈసారి కూడా నేను ట్రై చేశాను అనమాట. సో మీరు వాళ్ళ YouTube ఛానల్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, అది కూడా ఒకసారి చెక్ చేసేయచ్చు. మీకు ఏదైనా నచ్చినట్టయితే డెఫినెట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మంచి ట్రస్టబుల్ Instagram page. వీళ్ళ పేజ్లో కంటెల దగ్గర నుంచి ఎవ్రీథింగ్ అన్ని రకాలువి ఉంటాయండి. అండ్ అన్ని ప్రైస్ రేంజెస్లోనూ ఉంటాయన్నమాట. తక్కువ బడ్జెట్ నుంచి హై బడ్జెట్ వరకు కూడా అన్ని రకాల ఆర్నమెంట్స్ ఉంటాయి. సో ఒకసారి మీరు చెక్ చేసేయచ్చు. అండ్ ఇదిగోండి వేసుకుంటే ఇలా ఉంది, నాకైతే చాలా బాగా నచ్చింది. ఏదైనా ఫంక్షన్ వస్తే బాగుండు త్వరగా అని ఈగర్లీ వెయిట్ చేస్తున్నా అనమాట. అండ్ ఇదిగోండి మొత్తానికి ఇలా రెడీ అయ్యాను. వీళ్ళ లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయి, ఒకసారి చెక్ చేసేయండి. శారీ అండ్ Jewellery ఇవి రెండు. నెక్స్ట్ ఇంకా నా పూజ స్టార్ట్ చేసేసుకున్నాను. ఇక్కడ ఆల్రెడీ అన్నీ అరేంజ్ చేసేసే ఉన్నాయి కాబట్టి డైరెక్ట్గా వచ్చి ఇంకా దీపారాధన అవన్నీ చేసేసి పూజ చేసుకుంటున్నాను అనమాట. ఆల్రెడీ మా వారు ఉగాది పచ్చడి చేసేసారు. సో ఆ ఉగాది పచ్చడిని ఒక చిన్న బౌల్లో దేవుడి దగ్గర పెట్టేసి చేసేస్తున్నాను అనమాట. ఇంకా వంటలు అసలు బ్రేక్ఫాస్ట్లో అవి కూడా ఏమీ స్టార్ట్ చేయలేదు, ఫస్ట్ ఫస్టే పూజ చేసుకుంటున్నాను. ఈసారి కొత్త సంవత్సరం చాలా కొత్తగా స్టార్ట్ అయిందని చెప్పొచ్చండి. ఎందుకంటే నేను ముందు అన్ని పనులు చేసుకొని ఆ తర్వాత కూర్చొని పూజ చేసుకోవడం లాంటివి చేస్తుంటా. బట్ ఈసారి అన్నీ కూడా రివర్స్లో జరుగుతున్నాయి అనమాట. ముందు పూజ చేసుకుంటున్నాను. అండ్ అలాగే పండగ కన్నా ముందే ఈ చెయ్యి నొప్పితే ఏమన్నా అసలు చేయగలుగుతానా లేదా అని చెప్పి కొంచెం డౌట్గా ఉండే. బట్ నొప్పి అయితే కంప్లీట్గా తగ్గిపోయిందండి. ఇంకా అసలు నా చేతికి ఏమన్నా అయింది అన్న ఫీలింగ్ కూడా నాకు రావట్లేదు. సో ఏదన్నా మరీ వెయిట్ ఇట్లా బకెట్లు మోయడాలు లాంటి అంత పెద్ద హెవీ వెయిట్స్ తప్పితే నార్మల్గా ఇంకా చాపింగ్ కానివ్వండి, అన్నీ చేసుకోవడం కానివ్వండి, ఇవన్నీ అయితే ఈజీగానే చేసుకోగలుగుతున్నాను. పెయిన్ ఏమీ లేదు, కంప్లీట్గా సెట్ అయింది చెయ్యి కూడా. ఇంకా బైక్ డ్రైవ్ చేయలేదు, కాకపోతే బైక్ డ్రైవ్ చేయలేదు అండ్ హెవీ వెయిట్స్ ఏమీ లిఫ్ట్ చేయలేదు. మరీ తగ్గింది కదా అని మరీ ఎక్కువ స్ట్రెస్ చేసేయకూడదు కదా, అవి మాత్రం చేయలేదు. మిగతా అన్ని మామూలుగా మనం కిచెన్లో చేసుకునే పనులు, వెజిటబుల్ చాపింగ్స్ లాంటివి ఇట్లాంటివన్నీ అయితే చేస్తున్నాను. ఎటువంటి ప్రాబ్లము లేదు. పెయిన్ అయితే కంప్లీట్గా తగ్గిందండి. ఇంకా కొత్త సంవత్సరంలో ఏ నొప్పి లేకుండా స్టార్ట్ అయింది అని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం అనమాట. ఇంకా మా వారు కూడా రిలాక్స్గా ఫీల్ అయ్యారు. ఎందుకంటే మనకేమన్నా కొంచెం ఇబ్బంది పడుతున్నాము అని అంటే ఇంట్లో అందరూ కూడా కంగారు పడుతూ ఉంటారు కదా. సో మావయ్య గారు మాత్రం అంటూనే ఉన్నారు, నువ్వేం చేయకమ్మా ఏం చేయకమ్మా అంటూనే ఉన్నారు, మళ్ళీ నొప్పి వస్తుందో ఏమోనని. లేదు మావయ్య కంప్లీట్గా సెట్ అయ్యింది, ఒకవేళ నొప్పి వస్తే నేనే ఆపేస్తానులేండి అని చెప్పి ఇంకా అన్నీ చేస్తూ ఉన్నాం అనమాట. ఇంకా ప్రశాంతంగా పూజ అది చేసేసుకున్నాను. నెక్స్ట్ ఇంకా కొబ్బరికాయ కొట్టేస్తున్నా. యాక్చువల్గా కొబ్బరికాయ కొట్టడానికి కూడా పోటీలు పడ్డారండి మా అబ్బాయిలు, నేను కొడతాను నేను కొడతాను అని చెప్పి నన్ను కొట్టద్దు అని అన్నారు. బట్ కరెక్ట్గా నా పూజ అంతా అయ్యే టైంకి వాళ్ళిద్దరు ఎటో వెళ్ళిపోయారనమాట. సరేనండి నేనే కొట్టేసాను ఇంకా కొబ్బరికాయ కూడా, లేకపోతే పెద్ద కాంపిటీషన్, నేను కొడతా నేను కొడతానని చెప్పి ఇద్దరు. ఇంకా నేను కొట్టేసిన తర్వాత అప్పుడు వచ్చారు ఇంటికి. ఇంకా సరే దండం పెట్టుకోండి నాన్న అని అంటే ఇంకా వాళ్ళ పూజ ఇప్పుడు స్టార్ట్ చేశారనమాట. ఇద్దరికి కూడా పూజ అన్నా సరే పండగలన్నా సరే భలే ఇష్టము. కాకపోతే ఈరోజు కుర్తా వేసుకోండి నాన్న ఏదన్నా అంటే లేదు లేదు కొత్త డ్రెస్ వేసుకోవాలి, కొత్త టీ షర్టే వేసుకుంటామని చెప్పి టీ షర్ట్లు వేసుకున్నారనమాట ఇద్దరు. అండ్ కొంచెం పెద్దగా అవుతున్నారు కదండి ఇద్దరు, లైట్గా మీసాలు అవి రావడము, కొంచెం బిహేవియర్లో కొన్ని చేంజెస్ రావడం, ఇట్లాంటి చిన్న చిన్న మార్పులు అయితే అబ్జర్వ్ చేస్తూ ఉన్నాము. ఇంకా నెక్స్ట్ వాళ్ళిద్దరికీ వచ్చిన శ్లోకాలు మంత్రాలు అన్నీ కూడా దేవుడి దగ్గర చెప్పేసుకొని కొద్దిసేపు ఇద్దరు కూర్చొని పూజ చేసుకున్నారు. అంటే డైలీ మార్నింగే పూజ చేసుకోవడం లాంటిది ఏదైనా అలవాటు చేయాలి అని అనుకుంటున్నాం అనమాట. కాకపోతే ప్రస్తుతానికి పూజ కాకపోయినా హనుమాన్ చాలీసా అలవాటు చేయాలి అని అనుకుంటున్నాము. సో అందుకని మార్నింగ్ లేచిన తర్వాత రోజు హనుమాన్ చాలీసా ప్లే చేస్తూ ఉంటే, అంటే వినడం ద్వారానే ఏవైనా వస్తాయి అని అంటారు కదా. సో అలాగే ఇప్పుడు కొత్తగా ఈ సమ్మర్లో వాళ్ళకి నేర్పించాలి అనుకుంటున్నది హనుమాన్ చాలీసా అనమాట. మొత్తం రాకపోయినా ఒకేసారి అట్లీస్ట్ వాళ్ళు వింటూ వింటూ ఉంటే అక్కడక్కడ అన్న వస్తూ ఉంటుంది కదా. సో అందుకని daily morning Hanuman Chalisa play చేస్తున్నాను వాళ్ళు వినేటప్పుడు. సో మీరు కూడా ట్రై చేయండి పిల్లలు ఉంటే కనుక. డైలీ పొద్దున్నే లేచి ఏవైతే వింటూ ఉంటామో రెగ్యులర్గా అవి మన నోటికి వచ్చేస్తాయి అనమాట. సో పిల్లలకి ఏమైనా అలవాటు చేయాలి అనుకుంటే ఫస్ట్ హనుమాన్ చాలీసాతో, అంటే చిన్న చిన్న శ్లోకాలు, అంటే గాయత్రి మంత్రం, సరస్వతి మంత్రం, విఘ్నేశ్వర మంత్రం ఈ కాకుండా హనుమాన్ చాలీసా కూడా అలవాటు చేయొచ్చు.
రారా పాండరి రంగ రారా నా స్వామి, పరిమాళ గంధాము అలదేను రారా. పాండురంగడు కొలువైయుండగ దేవదుందుబులు జయమని పొగడగ పతిత పావనుడు పండరి రంగడు పాండరిపురమున వేంచేశాడట. రారా పాండరి రంగ రారా నా స్వామి, పరిమాళ గంధాము అలదేను రారా. అగరు ఒక్క పడి చిగురుటాకులను ఆణి ముత్యముల నమరిన సున్నము జాజికాయ జాపత్రియాలుకలు ఇడుము జుట్టియు వీణ వాయించి మనసే తెచ్చి నీకిచ్చేనన్నది. రారా పాండరి రంగ రారా నా స్వామి, పరిమాళ గంధాము అలదేను రారా.
ఇంకా నాకు వచ్చిన పాటల్లోనే ఒక పాట పాడి హారతిచ్చి పూజనైతే ముగించుకున్నానండి. పాట మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. నేనేం సింగర్ని కాదు, నా గొంతు బాగోదు, నాకు పాడడం కూడా సరిగ్గా రాదు. బట్ స్టిల్ హారతి పాటలు ఇట్లాంటివన్నీ చాలానే వచ్చు కాబట్టి ఒక్కొక్కసారి ఒక్కొక్కటి అలాగా పాడుకుంటూ ఉంటా అనమాట. మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. అండ్ ఇంక ఇంట్లో అందరికీ కూడా హారతి ఇచ్చేస్తున్నాను అనమాట. మీరు కూడా అలాగే తీసుకోండి, హారతి తీసుకొని ఈ సంవత్సరం అంతా మంచిగా ఉండాలి అందరికీ అని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. నెక్స్ట్ ఇంకా పండగ అనగానే మూడు మెయిన్ పాయింట్లు ఉంటాయి కదండి. ఫస్ట్ది పూజ, తర్వాత వంటలు, ప్రసాదాలు, పిండి వంటలు ఇట్లాంటివన్నీ అనమాట. ఏమన్నా స్పెషల్గా చేయాలి పండగ అనగానే, సో వంటలు, నెక్స్ట్ ఇంకా కొత్త బట్టలు. సో ఈ మూడు అయితే ఖచ్చితంగా ఉండాలి కదా. పూజ అయిపోయింది, కొత్త బట్టలు వేసుకోవడం అయిపోయింది, నెక్స్ట్ ఇప్పుడు ఇంకా వంటల్లోకి దిగాలన్నమాట. సో అవన్నీ ఏం చేసుకున్నాం, ఏం స్పెషల్స్, ఇవన్నీ కూడా రేపటి వీడియోలో షేర్ చేస్తాను. అండ్ నా పూజ అయితే చూశారు కదండి, చాలా సింపుల్గా ఈసారి నా పూజా మందిరంలోనే మంచిగా అన్నిటినీ అలంకరించుకొని ఇలా పూజ చేసుకున్నాను. ఏం చేసినా చేయకపోయినా జస్ట్ పూజా మందిరం దగ్గర కూర్చొని దీపారాధన చేసి పువ్వులతో అలంకరించుకొని అలా చూస్తూ ఉంటే చాలు అనిపిస్తుంది, మనసుకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. సో అలా కొద్దిసేపు చూసుకొని ఇంకా నెక్స్ట్ తర్వాత కార్యక్రమాల్లోకి దిగాము. సో మీ అందరికీ కూడా మరొకసారి కొత్త సంవత్సరాది శుభాకాంక్షలు అండి. ఈ ఉగాది పండగతో మన కొత్త కొత్త సంతోషాలన్నీ మొదలవ్వాలని, ఈ సంవత్సరం అంతా అందరూ అందరూ కోరుకున్నట్లుగా వాళ్ళు అనుకున్న టార్గెట్స్కి రీచ్ అవుతూ అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈ పండగకి కట్టుకున్న ఈ కొత్త చీర, Jewellery నాకైతే చాలా బాగా నచ్చినాయి అండి. మీకు నచ్చినాయి అని అనుకుంటున్నాను. ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. వీళ్ళ డీటెయిల్స్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఉంటాయి, ఒకసారి చెక్ చేసేయండి. So that's it for today friends. See you all in another video. Till take care and bye.